జై జినేందర్, జై గురుదేవ్. Kanaka Mahalakshmi sarees Centre, Guntur, since nineteen forty two. నిన్న సాయంత్రం నాలుగున్నర గంటలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో ధనలక్ష్మి పూజ చేశాం. మీ అందరి ఆశీస్సులు కావాలి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ని ఇంకా డెవలప్మెంట్ చేయడానికి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. అలాగే ఛానల్ని కూడా లైక్ చేయండి. ప్రతిసారి మీకు కొత్త కొత్త ఐటమ్స్తో మీ ముందుకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఎల్లవేళలా మీకు తోడు నీడగా అన్ని రకాలు బెస్ట్ ప్రైస్లో తెప్పించే కృషి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తప్పకుండా చేసింది. హ్యాపీ దీపావళి.
थे दर्शन करो।
మీరందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకోండి. ధనలక్ష్మి పూజది ఆ అమ్మవారి ఆశీస్సులు మన ఉన్న అందరు కస్టమర్లకి, ఆల్ అవుట్ వరల్డ్లో ఉన్న పబ్లిక్కి, ఆల్ అవుట్ ఇండియాలో ఉన్న జనాలందరికీ అమ్మవారి ఆశీస్సులు కంపల్సరీ అందాలని అమ్మవారిని కూడా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ కూడా నాకు కావాలని కస్టమర్లందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you.